ఉండాలి ఈ మూడింటి మీద అని ఒక బ్యాలెన్స్డ్ సమాజాన్ని, ఒక ఆదర్శవంతమైన సమాజాన్ని నిర్మాణం చేసిండు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మార్క్సిజం ఆదర్శం అనుకుంటున్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకొకటి ఆదర్శం అనుకొని ఇంకొకటి ఆదర్శం అనుకోవడం మూలంగానే ఈ దేశంలో ఇప్పటికీ అన్యాయం జరుగుతుంది, ఈ దేశంలో ఇప్పటికీ దుర్మార్గం జరుగుతూ ఉంది. అది పోవడానికి అంబేద్కర్ పూలే వాదమే సమగ్రమైన వాదం జరగాల. నేనేమంటున్నానంటే అసమగ్రమైన వాదం జరుగుతూ ఉంది. కాంగ్రెస్లో ఉన్నోడు అంబేద్కర్ పూలే అంటాడు, రాజ్యాధికారం అంటాడు. బీజేపీలో ఉన్నోడు అంబేద్కర్ పూలే అంటాడు, రాజ్యాధికారం అంటాడు. ఇవాళ తెలంగాణలో ఉన్నోడు అంబేద్కర్ పూలే అంటాడు, రాజ్యాధికారం అంటాడు. అది ఎట్లా సాధ్యమవుతుంది? సాధ్యమే కాదు. ఎందుకు కాదంటే కాంగ్రెస్లో ఉన్నోడు కాంగ్రెస్ ఎజెండా మొయ్యాలి, ఎందుకంటే వాడు కాంగ్రెస్ వాడు కాబట్టి కాంగ్రెస్ చెప్పింది, సోనియా గాంధీ చెప్తే వాడు అది మొయ్యాలి, లేకపోతే దీనికి టికెట్ కట్ అవుతుంది. ఇక్కడ తోక కట్ చేస్తాడు వాడు. తోక కట్ చేయకుండా అంటే ఆమె ఎజెండా మొయ్యాలి. ఇంకో పార్టీలో ఉన్నోడు ఇంకో ఎజెండా మొయ్యాలి. ఆ ఎజెండా ఒకవేళ వీళ్ళు దళితులకు వ్యతిరేకమైందైనా దళితుడు మొయ్యాలి, బీసీకి వ్యతిరేకమైందైనా బీసీ మొయ్యాలి. ఉదాహరణకి ఏంది, మొన్న పార్లమెంట్లో జరిగినటువంటి ప్రమోషన్లలో రిజర్వేషన్ బిల్లు కాపీ పేపర్స్ని, డాక్యుమెంట్స్ని పార్లమెంటులో చింపేసినటువంటి ఘనత ఎవరిదంటే దళిత ఎంపీలదే. అది సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అన్నా నేను అనట్లే. చింపేసినోడు ఎవడు? దళితుడు. రిజర్వేషన్లు ప్రమోషన్లు రిజర్వేషన్ ఎవరికి కావాలి? దళితునికే వచ్చింది. అంటే తన జాతికి వస్తున్నటువంటి ప్రయోజనాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నవాడు తనవాడే. ఈ ఎందుకు ఇటువంటి పరిస్థితి దాపురించిందంటే వాని పార్టీ ఎజెండా అది. వాని పార్టీ వాడు చింపేయమంటున్నాడు, అది మనకు అవసరం లేదు అని మనకు వ్యతిరేకం అంటున్నాడు కాబట్టి ఇటు చింపేస్తున్నాడు. అందుకే ఒక స్వతంత్రమైన తన కాళ్ళ మీద తాను నిలబడగలిగి తన సమాజాన్ని తను నిర్మాణం చేసుకోగలిగేటటువంటి అంబేద్కర్ పూలే కాన్షీరామ్. కాన్షీరామ్ని ఎందుకు మనం ఇక్కడ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలంటే కాన్షీరామ్ వీటన్నిటి కాదు కాబట్టే. ఇందులో ఉన్న బానిసత్వం ఉంటుంది రా మనకి, ఈ బానిసత్వం నుంచి విముక్తి జరగదు. ఇది జరగాలంటే మనకు స్వతంత్రమైనటువంటి ఒక పార్టీ కావాలి, రాజకీయ నిర్మాణం కావాలి, ఆర్థిక నిర్మాణం కావాలి, సామాజిక నిర్మాణం కావాలి అనేటటువంటి ఒక గొప్ప సిద్ధాంతం ఉంది. దాన్ని వదిలేయడం మూలంగానే మొత్తంగా జాతులకు అన్యాయం జరుగుతా ఉంది. ఇంకొక ప్రామాణికమైన విషయం ఏంటంటే నీగ్రో జాతుల్లో ఒక అద్భుతమైనటువంటి ప్రా ప్రణాళిక ఉంటుంది వాళ్ళ అభివృద్ధికి. ఎట్లా అంటే ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి కూడా వాళ్ళు ఒక స్కెచ్ చేసుకున్నారు, ఒక బ్లూ ప్రింట్ ఉంది వాళ్ళ దగ్గర. ఏం బ్లూ ప్రింట్ ఉందంటే, చలో అక్కడ ఒక షాప్ ఉంటుంది, అది వైట్ మ్యాన్ షాపు, ఒకటి బ్లాక్ షాప్ ఉందనుకో. పోయేవాడు బ్లాక్ కాబట్టి వాడు ఏం చేస్తాడంటే వైట్ షాప్లో కొనడు, బ్లాక్ షాప్లోనే కొంటాడు. ఆ బ్లాకే షాపే కాదు, అక్కడ లేకపోతే ఇంకో బ్లాక్ షాప్లో అయినా కొంటాడు, కానీ వైట్ మ్యాన్ షాప్లో కొనడు వాడు. ఎందుకంటే ఆర్థికంగా వెసులుబాటు జరిగితే నా వనికే జరగాలనేటటువంటి ఒక అండర్స్టాండింగ్, ఒక లే వేవ్ లెంత్ను వాడు సెట్ చేసుకోగలిగాడు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. కొంటే నేను అవతలోని కాడ కొంట కానీ నా ఓని కాడనైతే కొనను అనేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. పోతే దొరకాల మీద పడితే కానీ తను నా తోటి కులస్తుని దగ్గర నేను ఉండలేను, వీడేంది అదనావాడు నాకు చెప్పదా అనేటటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఇక్కడ క్రియేట్ అయింది. దీనికి అంతటి కారణం ప్రజల్లో అవగాహన లేకపోవడం, దీనికి అంతటి కారణం అంబేద్కర్ను చదవకపోవడం, దీనికి అంతటి కారణం అంబేద్కర్ మీద ఈ దేశంలో జరగవలసినంత ప్రచారం జరగకపోవడం, ఉండవలసినంత అవగాహన లేకపోవడమే ఇంతటి దుర్మార్గానికి కారణమైంది.